హాయ్ అండి, ఈరోజు మనం ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్న నానార్థాలను అన్నిట్లని ఈరోజు మనం నేర్చుకుందాము. అవ్వ తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ కోరిక, దిక్కు. ఉత్తరం లేక ఒక దిక్కు. కథ కథ గౌరీ. కరం చేయి, తొండం, కప్పము, కిరణం. కపి వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటకం నాగుపాము, మారేడు విషభేదం. కాలము సమయం, నలుపు, చావు. కాపు కాయలు కాయుట, రైతు రక్షణ. కారు కాలం, నలుపు. కీడు అపకారం, ఆపద, అశుభం. కులం వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణము స్వభావం, అల్లెత్రాడు. గోవు ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. ధర భూమి, వెల. దహనం కాల్చుట, జీడి. దిక్కు దిశ, శరణం, దారి. నిజం సత్యం, విధము. నిగ్గు ఉత్కృష్టకాంతి, కిరణం, సారం. పాలు క్షీరం, భాగం. ప్రాణం ఉసురు, గాలి, బలిమి. మతం అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు చంద్రుడు, భూపాలుడు. రీతి విధము, మేర, ఇత్తడి. వర్ణము అక్షరం, రంగు, ఆకారం, జా. వర్షము సంవత్సరం, వాన, మబ్బు. సాధువు సజ్జనుడు, ముని. సిరి సంపద, లక్ష్మీదేవత. సీమ దేశం, వరిమడి గుర్తు. హంస శ్రేష్టం, ఒక పక్షి, పరమాత్మ. అంగడి సంత, మడిగె. కంఠీరవం మదగజం, పావురం, సింహం. కులం వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు. నేతిపొట్ల దేశం, పిల్లి. కేసరి సింహం, గుర్రం, శ్రేష్ఠుడు, హనుమంతుని తండ్రి, మాదిఫలం, పున్నాగం. చైతన్యం జ్ఞానం, జీవం. తగవు జగడం, వ్యాజ్యం వ్యాజ్యం పద్ధతి, మేలు, యుక్తం, న్యాయం, తీర్పు. ధనం విత్తం, ఆస్తి, ఆవుల మంద, ధనియం, ధనిష్ట నక్షత్రం.
ద్విజుడు బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు. నేర్పు అభ్యసించు సామర్థ్యం, విజ్ఞానం. పద్మం కమలం, పాము, ఒక నిధి, సంఖ్యా విశేషం. ప్రతిష్ట కీర్తి, స్థాపన. పశువు గొర్రె, బలికి ఇచ్చు మృగం. స్థాపన. పశువు గొర్రె, బలికి ఇచ్చు మృగం. మేడిచెట్టు, ప్రమదగణం. పాదము పద్యపాదం, కాలి అడుగు భాగం, కిరణం, పాతిక భాగం, వేరు. బలి బలిచక్రవర్తి, గంధకం, చర్మపు ముడతలు, దున్నపోతు. భంగము ఆటంకము, అల. వాలం తోక, తల వెంట్రుక, కత్తి, పులి. వెరవు ఉపాయం, విధం, వశం. వ్యవసాయం వ్యవసాయం కృషి, పరిశ్రమ, ప్రయత్నం, పాటుపడుట, నిశ్చల బుద్ధి. శాఖ కొమ్మ, వేదభాగం. శ్రీ సాలెపురుగు, బుద్ధి, సరస్వతి, లక్ష్మి, పార్వతి, అలంకారం, ఒక రాగం, విషం, సంపద. హాస్యం నవ్వు, పరిహాసం. అరిష్టం కీడు, మజ్జిగ, కాకి, కుంకుడు చెట్టు. అర్థం శబ్దార్థం, కారణం, ధనం, న్యాయం, ప్రయోజనం, వస్తువు. కాలం నల్లనిది, సమయం, మరణం, ఇనుము. చీకటి అంధకారం, దుఃఖం, రాత్రి. చేవ సారము, ధైర్యము, పొగరు. తలపు అభిప్రాయం, ఆలోచన, జ్ఞప్తి. దిక్కు దిశ, శరణము, దారి. పాడి న్యాయము, ధర్మము, తీర్పు స్వభావం, ఆచారం. తీర్పు స్వభావము, ఆచారం. పావని ఆవు, గంగ, భీముడు, హనుమంతుడు, పవిత్రురాలు. మిసిమి కాంతి, నవనీతం, సంపద. మూలం వేరు, మొదలు, ఊడ, కారణం, పునాది. మౌక్తికం ముత్యం, ఏనుగు కుంభస్థలం, మేఘం, శంఖం. వనము అడవి, జలము, సమూహము. వెరచు భయపడు, సంకోచించు. శక్తి బలం, సామర్థ్యం, పార్వతి. శ్రేయం సుకృతం, మేలు, ధర్మం. సుధా పాలు, సున్నం, అమృతం. హంస అంచ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం. హితం లాభం, క్షేమం, ఇష్టం, ఉపకారం. క్షీరము పాలు, తీపు, నీళ్ళు, పాలపిట్ట, మర్రి చెట్టు.
అప్పనం పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడుట, మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాటం. ఉసురు ప్రాణం, ప్రాణక్షోభం వలన దుష్ఫలం. ఎడాటం విషయం, ఆట. ఓలి వరుస, కన్యాశుల్కం, శుల్కం. కళ చంద్రకళ, రాగం, శిల్పుల నైపుణ్యం. కాక వేడిమి, చిన్నాన్న, కాకుండా. కాలము సమయం, నలుపు, చావు, తాడి. కాలు పాదము, పాతిక అంటుకొను, నాలుగో వంతు. కాలుడు యముడు, శివుడు, శని. కావు రక్షించు, కాకధ్వని, అనుకరణ. కృషి వ్యవసాయం, పని, ప్రయత్నం. కేరడం కేరడం ఉపేక్ష, తిరస్కారం, వంకరమాట. కేసరి సింహం, గుర్రం, శ్రేష్ఠుడు. గరము రోగము, తడుపుట, మ్రింగుట, నీరు, కృత్రిమ విషం. చక్రం గిరక, వృత్తం, గీర, ఒక ఆయుధం. చారు అందం, చింతపండుతో చేసిన రసం. చీర నారచీర, గోచి, జుట్టు, రేఖ. చుక్క నక్షత్రం, బిందువు, బొట్టు. చెలువు అందం, మనోహరం, విధం. త్వత్వము తత్వము, నిజస్థితి, మనస్సు, స్వభావం. తృష్ణ అత్యాశ, ధూప. దండం కర్ర, నమస్కారం. ద్రవ్యం ధనం, ఇత్తడి, లక్క, ఔషధం. ధర వేల, నెల, మెదడు. ధర్మం పుణ్యం, న్యాయం, యాగం. ధార ప్రవాహము, పరంపర, ధ్వాంశము. కాకి కొంగ, జలచర పక్షి. నందన కుమార్తె, ఒక సంవత్సరం. పంచ ఐదు, గృహపార్శ్వ ప్రదేశం, ఆశ్రయం. పాండవు తెలుపు, ఒక రోగం. బతుకు జీవితం, ఆధారం. బలం శక్తి, సైన్యం. భుక్తి ఆహారం, అనుభవం, మేర. మతం అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. మతి మనస్సు, వాంఛ, వాక్కు, బుద్ధి, తలపు. మరుగు అదృశ్యం, చోటు, దాగు. మాట నింద, పలుకు. మొక్కు నమస్కారం, మొక్కుబడి. యోగం ధాన్యం, అదృష్టం, ఒక శాస్త్రం, కూడిక. రసము నీరు, చెరుకు రసము, నవరసాల్లో ఒకటి, చారు.
రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు. రూపం ఆకారం అందం. లక్షణం గుణం గురుతు. వంకలు సాకులు నీటి కాలువలు. వంశం కులం పిల్లనగ్రోవి. వాగ్మి ఉపన్యాసకుడు చిలుక. వాయి కొన నోరు వాదర వాదర. వాహిని నది సైన్యం. విధి ధాత కాలం పని భాగ్యం. విషము గరళం జలం. వేలుపు దైవం జోస్యం. శక్తి బలిమి చిల్లకోల పార్వతి. సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం. సంసారం ప్రపంచం కుటుంబం పుట్టుక. సభ పరిషత్తు ఇల్లు జూదం. సమాజం మనుషుల గుంపు సభ. సమితి యుద్ధం సమూహం సభ సంఘం సంగమం. సాధనం సాధించుట ఉపకరణము ఉపాయము. సృష్టి సృష్టించుట ప్రకృతి స్వభావం. అంబరం వస్త్రం ఆకాశం. ఆశ కోరిక దిక్కు. కనకం బంగారం ఉమ్మెత్త సంపెంగ. కవి కవిత్వం చెప్పేవాడు పండితుడు శుక్రుడు జలపక్షి ఋషి. కులము వంశం జాతి శరీరం ఇల్లు. గురువు ఉపాధ్యాయుడు తండ్రి బృహస్పతి అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరింపబడేది. ఘనము మేఘము ఏనుగు కఠినం గొప్పది గట్టి. చిత్రము అద్భుతరసం ఆశ్చర్యం చిత్తరువు అనగా బొమ్మ పదచమత్కారం. జీవనము బ్రతుకు నీళ్ళు గాలి ప్రాణం. పణం పందెం కూలి వెల ధనం. పేరు నామధేయం కీర్తి అధికం హారం. బాష్పము కన్నీరు ఆవిరి ఇనుము. బుధుడు పండితుడు బుధగ్రహం బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు భయంకరుడు శివుడు. మిత్రుడు సూర్యుడు స్నేహితుడు. రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు యక్షుడు. వర్షము వాన సంవత్సరము దేశం. సాహిత్యము కలయిక వాఙ్మయం. సిరి సంపద లక్ష్మి. స్కంధము కొమ్మ ప్రకరణం సమూహం శరీరం. హరి విష్ణువు ఇంద్రుడు గుర్రం దొంగ సింహం కోతి. క్షేత్రము చోటు పుణ్యస్థానం భూమి శరీరం.